అవని ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటుంది అదే సమయానికి సత్య అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు అవని బాధలో ఉండి ఫోన్ చూసుకోదు ఆ సమయంలో శ్రీకర్ వచ్చి ఫోన్ సేపటి నుంచి మోగుతుంది ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు అవని అటు ఇటు చూస్తూ ఉంటుంది నీకు ఆ సత్యకి మధ్య ఏదో సంబంధం ఉండబట్టే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు ఇక అవని ఫోన్ తీసుకుని శ్రీకర్ విసిరి కొడతాడు అవని చెవులు గట్టిగా మోసుకుంటుంది గుడిలో ఉన్నానని అబద్ధం చెప్పావు సత్యతో స్కూల్లో కనిపించావు అని శ్రీకర్ అవనిని మెలదీస్తూ ఉంటాడు నీ కబోర్డ్లో ఆ సత్య నువ్వు కలిసిన లవ్ సింబల్ ఫొటోస్ ఉన్నాయి ఆ సత్య మ్యారేజ్ యానివర్సరీ రోజు నీకు అది బహుమతిగా ఇచ్చాడు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు కాదు బావా ఆ లవ్ సింబల్లో నీ ఫోటో ఉంది అని చెప్పి అవని ఆ చైన్ తీసుకొచ్చి శ్రీకర్కి చూపిస్తూ ఉంటుంది శ్రీకర్ దానిలో ఫొటోస్ చూసి చూడాల్సింది కాదు నువ్వు అని చెప్పి చెప్తూ ఉంటాడు అవని ఆ ఫొటోస్ని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది చూసినప్పుడు ఇందులో మీది ఉంది బావా ఫోటో ఫోటో ఎలా మారిందో అర్థం కావట్లేదు అని అవని చెప్తూ ఉంటుంది నీ నంగనాచి వేషాలు దగ్గర వేయొద్దు అని శ్రీకర్ అవనిని అవమానిస్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్